వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనకోడ గ్రామంలోని ఆదర్శ మహిళా పొదుపు సంఘం లీడర్లను పక్కన పెట్టి సంఘంలోని నలుగురు సభ్యులతో సీసీ సుధాకర్ సీఏ రాజయ్య ఇష్ట రాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారని లీడర్లు తవోజు సువర్ణ మాడూరు లక్ష్మి ఆరోపించారు సీఎ రాజయ్య లీడర్ల ప్రమేయం లేకుండానే మిగతా సభ్యులతో కలిసి వీరిపై కాక్షితో చిట్టి నడిపించుకుంటూ బెదిరింపులకు చేస్తూ మీకు ఎలాంటి లోన్లు ఇప్పించనంటూ ఇబ్బందులు పెడుతున్నారు దీనికి సీసీ సుధాకర్ కూడా రాజకీయ వంత పలుపుతున్నాడని వాపోయారు సంఘంలోని డబ్బుల్ని ఇష్ట రాజ్యంగా వాడుకుంటున్నారని అడిగితే మీరు గ్రూప్ లో ఉంటే చూడండి లేకపోతే గ్రూప్ లోకి వెళ్ళండి అని దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సంఘంలో అప్పులు కావాలంటే మాకు ఇవ్వడం లేదని వీరిద్దరిపై చర్యలు తీసుకుని వీరిని తొలగించాలని వారు కోరారు మాది గ్రామం మేము సంఘం సంఘం ఆదర్శ విఘ్నేశ్వర వివోలా ఉన్నాం సార్ సీఏల సీఏ విఘ్నే రాజు మా సంఘం మేము లీడర్గా ఎక్కినా కానుంచి మమ్మల పెట్టిండ్లు పెట్టి పక్కకు చేసే వాళ్ళు పక్కకే సార్ నాకు ఆరు నెలలు అట్లా నడిచింది వాడుకుంటాను మాకు ఏం తెలియన వాళ్ళం పెట్టిండ్లు అందులో పంచాయతీలు ఇది వరకు ఉన్నాయట సార్ వాళ్ళు ఇదివరకు ఉన్నాయని మా ముందటేసిండ్లు అందులో అప్పులన్నీ అవైలబుల్ తీసుకున్నారో మాకు నాకైతే ఏందా సార్ నేను అప్పు తీసుకోలేదు ఇప్పుడు మేము సంఘం ఎక్కిన కానించి మమ్మల్ని ఇబ్బంది పెడతాను నాకు ఆపరేషన్ అయిన సారు నాలుగు నెలల క్రితం మార్చిలో ఆపరేషన్ అయిన కాని నేను రావట్లేదు ఈరోజు సంగంకాడికి వచ్చినా సంగంకాడికి వచ్చి కూర్చున్నా ఎనిమిది గంటలకు వచ్చి ఇద్దరం కూర్చున్నాం సంగం వచ్చి కూర్చున్నాం కూర్చున్నాక మాకు అందరూ ఎంకటమ్మ ఇందిరమ్మ ఎందుకు వచ్చిండు ఇన్ని రోజుల కాంచి రాని ఎందుకు వచ్చినాం అని అన్నారు మేము ఇంటికి పోగానే రాదు వచ్చిండు రాజు వచ్చి రాసిపోయిండు రాజుకు ఫోన్ చేస్తే మీ సంఘం వాళ్ళు చేసిండు మీ సంఘం వాళ్ళు చేసిండని ఫోన్ కాన్ఫిడెన్స్ పెట్టిండు ఎవరంటే నర్స్ అన్నట ఫోన్ చేసిండట నల్లపు నర్స్ అయ్యాట రాజు సంఘం కాడికి రా అంటే చేస్తే సీఏ చేస్తే సీఏ వచ్చి రాసిండు ఇప్పుడు అడిగితే నర్సయ్య నా మీద కేసు పెట్టుకోబో అంటాను సారు మేము సంఘంలో పేదల్లో సంఘం కట్టుకున్నాం సారు మా కష్టాల కోసం మేము అప్పు లేకుండా కడతాను సారు సబ్బిని సుధాకర్ సార్ కు మూడు నెలల కాంచి చెప్తానా సార్ మూడు నెలల కాంచి చెప్తే వస్తానా వస్తానా అంటాడు రావట్లేదు మీ సంఘం వల్లే కమిటీ లేరు కదా మేము చేంజ్ చేయాలని సుధాకర్ సార్ అంటాడు ఏం చెప్పినా సుధాకర్ సార్ వచ్చి అడుగుతాం లేడు మాకైతే అందరు అప్పు తీరింది సార్ తెమ్మంటే తిడతాను లేరు మాకు ఇప్పుడు మా బాగా కష్టంలో మాకు ఆఫీస్ అయితే రెండు లక్షలు అయినాయి సార్ నాకైతే ఇబ్బందిలో ఉన్నది మాకు మా పరిస్థితి మా ఇప్పుడు రాజు రాజులని బట్టు ఐదుగురు చేతి పట్టుకొని మమ్మల దూరం పెడతాడు సార్ రజితను నన్ను లక్ష్మి కూడా బాగా బాధ మీద ఉంది సార్ నా కొడుకు కొడుకు ముచ్చట మా ఇంట్లో కూడా చాలా ఇబ్బంది ఉంది కూడా మేము కూడా ఆడికి పోతే కూడా మనుషులను లెక్క చేస్తలేరు సెకండ్ లీడర్ లెక్క చేస్తలేరు ఫస్ట్ లీడర్ లెక్క చేస్తలేరు ఫస్ట్ లీడర్ రాకున్నా కూడా సెకండ్ లీడర్ పోయి కూడా తోటి ఉండి కూడా పైసలు కట్టించుకో కట్టి కూడా వస్తుంది ఆ లెక్క కూడా కూడా సెకండ్ లీడర్ కూడా లెక్క కూడా చెప్తలేరు లెక్క చెప్తలేరు వాళ్ళే వేసొస్తారు పాస్బుక్ లెక్క కూడా వేసి వస్తారు ఇవాళ ఇద్దరం పోయినాం ఇద్దరం పోయినా కూడా ఇద్దరం పోయినా కూడా పంచాయతీరు పంచాయతీ ముందటే ఎందుకు అట్లా ముందట ముందటెత్తారు అందరు ఇప్పుడు డబ్బులు కట్టేటోళ్ళే కదా కడతవాని వచ్చినాం కదా అని కూడా నేను అన్న అంటే నువ్వు ఎందుకు నువ్వు మాట్లాడతానో దేనికి మాట్లాడుతానో నేను అన్నారు నాకు మాట్లాడతానికి అక్కడ ఓపిక లేక నేను చాదాగి వస్తాను నేను ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చే వరకు రాదొచ్చుండు ఎవరో ఫోన్ చేసి రాదొచ్చుండు వాళ్ళు ఇక ఎవరు ఫోన్ చేసింది నాకు తెలియదు తర్వాత మేము తెలుసుకుంటే చల్లకు నా చల్లపునసే చేసిండు అనేది తెలిసింది మాకు మరి మమ్మల్ని ఎందుకు అంటే నాకు తెలియదు అయినా ఆయన అన్నాడు మరి రాసేసిఏ అయినా కూడా మరి సెకండ్ లీడర్ని ఫస్ట్ లీడర్ని పిలిచి మరి సిట్టి పెట్టాలే మరి అలా అయిపోతుంది మరి మీరు లోన్ తీసుకుంటారా తీసుకోరా అని అడిగితే మరి వాళ్ళు ఏమంటారో ఏం సంగతి మరి మన దాంట్లో ఏం పంచాయతీ జరిగింది అది కూడా ముందుబాడు కదా అనుకుందం కదా అని మేము అనుకొని అడిగిపోయినాం పోతే మేము ఉండగానే టేబుల్ రాలేదు రాకుంటే మాత్రం మీరు మళ్ళొస్తానని వచ్చేవారు మమ్మల్ని ఎవరు బిల్లు ఇస్తారు వచ్చి రాసిపోయిండు రాసిపోయి మా సంఘం నుంచి పైసలు తీసుకుంటాడు మా సంఘం ఐదుగురిని దగ్గర పెట్టుకున్నాడు మా సంఘం నుంచి కావాలని కావాలని డబ్బులు తీసుకుంటాడు మళ్ళీ ఐదుగురికే లోన్ ఇస్తాడైతే అంటే వాళ్ళని ఏమని బెదిరిస్తాడో మాకు తెలియదు మమ్మల్ని అయితే మా సభ్యులు పిలుస్తారు లేదు సార్ మేము లీడర్లో లీడర్ల సుంచీళ్ళు మేము కూడెత్తానని గు అంతే కూడెత్తే కూడేస్తే ఎవరు రాలేదు అడిగితే మీరు గుడేసుకోర ఎవరు రాలేదు అన్న చెప్పండి